Our channel. ముందుగా అందరికీ మన యొక్క వీడియోలు చూడటానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ ముందుగా నమస్కారము. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మే 13వ తారీఖున ఎంతో అట్టహాసంగా జరిగినటువంటి మన యొక్క ఎన్నికల్లో ఒక పండగ వాతావరణం లాగా ప్రజలు 81.86%తో ఆంధ్రప్రదేశ్ ప్రజలు దేశానికి ఒక ఆదర్శంగా నిలిచారు. వాళ్ళు నమోదు చేసినటువంటి ఓటు హక్కులు ఈవీఎంలో బంధించారు. వాటి యొక్క భావాలను మాత్రమే మనం చెప్పగలము. వారి యొక్క 100% వాటి యొక్క ఒపీనియన్ని ఈవీఎం ద్వారానే తెలిసింది. కానీ మనం మామూలుగా ఎన్ని సర్వేలు చేసినా కూడా చెప్పలేము. కానీ ఎన్ని సర్వేలు చేసినా సరే ఇవన్నీ కూడా ఒక ఒపీనియన్ అంటే ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే. దానికి మన యొక్క ప్రజలు కొంత భావోద్వేగాలకు గురి కావడం జరుగుతుంది. ఇవే ఫైనల్ అనుకోవద్దు. మనం వీటన్నిటికీ జూన్ 4వ తారీఖు వరకు ఆగవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఎలక్షన్స్లో ఎన్నో సర్వేలు వైసీపీకి కానీ కూటమికి కానీ ఎన్నో సర్వేలు వాళ్ళ యొక్క ఒపీనియన్స్ ప్రకారం వాళ్ళు ఒక రిలీజ్ చేస్తూనే ఉన్నారు. వీటన్నిటిని వారి యొక్క ప్రామాణికంగా తీసుకొని బెట్టింగ్ రాయళ్ళు రెచ్చిపోతున్నారు. అంటే దాదాపు మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో 13 జిల్లాలు ఉంటే జిల్లాల వారీగా ఎంతోమంది బెట్టింగులతోటి తమ యొక్క డబ్బుల్ని పోగొట్టుకోవడం జరుగుతుంది. ఒకనొక నియోజకవర్గాల్లో అయితే ఒక టీడీపీ నుంచి 1,00,000 రూపాయలు ఇస్తే అటుపక్క వైసీపీ వాళ్ళు 5 లక్షలు ఇస్తాము అనేటువంటి ధోరణిలో కూడా, ఇటుపక్క అదేవిధంగా 5:1 రేషియోలో కూడా 5 లక్షలకి ఇక్కడ నుంచి కూడా వాళ్ళు ఒక లక్షకి పెడితే వీళ్ళు 5 లక్షలకి ఇచ్చే విధంగా కూడా వీళ్ళు ఒక డీల్స్ కుదుర్చుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అన్ని జిల్లాలలో ఈ యొక్క బెట్టింగ్ అనేటువంటిది ముమ్మరంగా సాగుతున్నటువంటి మాట మనకు తెలిసినటువంటిదే. వీటిలో భాగంగా దాదాపు 20,000 కోట్ల రూపాయల యొక్క ఈ యొక్క బెట్టింగ్లు జరుగుతున్నాయనేటువంటిది మన యొక్క ఇంటెలిజెన్స్ బ్యూరో వర్గాల వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ విధంగా బెట్టింగులతోటి ప్రజలు ఎటువంటి ప్రలోభాలకు కానీ ఎటువంటి అరాచకాలకు కానీ గురి కాకుండా ఇటువంటి వాటికి దూరంగా ఉండవలసిన మనవి. Whatever it may be, June 4 వరకు అందరూ కొంచెం సమన్వయంతో ఉండి రిజల్ట్ ఎలాగొచ్చినా సరే, పాజిటివ్గా వచ్చినా సరే, నెగిటివ్గా వచ్చినా సరే, అటు వైసీపీ అయినా సరే ఇటు కూటమి అయినా సరే కొంచెం భావోద్వేగాలను కొంచెం కంట్రోల్ చేసుకుని ఉండవలసిన అవసరము అందరికీ ఉన్నది. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాలలో కూడా అల్లర్లు సృష్టిస్తున్నారు కొంతమంది. వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసం వాళ్ళు అల్లర్లు సృష్టిస్తున్నారు. వీటిలో సామాన్యమైనటువంటి ప్రజలు పావులుగా మారిపోతున్నారు. అది మీరు గ్రహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసము మిమ్మల్ని వాడుకుంటున్నారు. వారి గురించి మీరు భావోద్వేగాలకు గురయ్యి మీరు ఏదేదో ఊహించుకొని దాడులకు దిగి ఒకరినొకరు నరుక్కోటాలు వీటన్నిటికీ కూడా దూరంగా ఉండాలి. చాలా జాగ్రత్త వహిస్తూ ప్రజలందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏదేమైనా సరే జూన్ 4 వరకు కొంచెం కంట్రోల్గా ఉండి తర్వాత కూడా వాటి ఏదైనా సరే ఏ ప్రభుత్వం వచ్చినా సరే అందరూ సమయంతో ఉండి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాల్సిందిగా మనవి. వారి కోసం, రాజకీయ నాయకుల కోసం సామాన్యటువంటి ప్రజలు ఈ విధంగా అల్లర్లు సృష్టించుకొని మీ యొక్క భవిష్యత్తుని కాలదన్నుకోవద్దు అనేటువంటిది ఈ యొక్క వీడియోలో శబ్ద ఒక మనవి. అదేవిధంగా మా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you అని ఉండాలి.